ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఆర్టీసీ బస్టాండ్లో ఆర్టీసీ ఉద్యోగస్తులు పి శ్రావణ్ కుమార్ అక్రమ సస్పెండ్ను నిరసిస్తూ మరియు 1/19 సర్కులర్ను ఇంప్లిమెంట్ చేయాలంటూ చేసిన 23 రోజుల రిలే నిరాహార దీక్ష విజయవంతంగా ముగిసింది. జిల్లాలోని అన్ని డిపోల్లో అక్రమ సస్పెండ్లు తొలగిస్తూ వారిని అదే స్థానంలో రీబ్యాక్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన ఆర్టీసీ ఉన్నత స్థాయి అధికారులకు నేషనల్ మజ్దూర్ యూనియన్ నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రీజనల్ అధ్యక్షులు ఎస్జే పెరుమాల్, రీజనల్ కార్యదర్శి పి సురేంద్రబాబు, జోనల్ నాయకులు అహ్మద్, డిపో కార్యదర్శి శ్రీనివాసులు, రీజనల్ ఉపాధ్యక్షులు గుణశేఖర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
పివి రమణారెడ్డి గారి నాయకత్వం, why Srinivasarao గారి నాయకత్వం. National Mazdoor Unity Association, National Mazdoor ఐక్యత, National Mazdoor Unity Association.
Ramanareddy గారి నాయకత్వం, why Srinivasarao గారి నాయకత్వం.
National Mazdoor Unity Association, National Mazdoor Unity.
RTC చరిత్రలో ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లా కానీ చిత్తూరు జిల్లా చరిత్రలో మరుపురాని సంఘటనకు నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఒక అద్భుతమైన విజయం అన్ని మళ్ళా సాధించిందని ఈ గూడూరు డిపో ద్వారా ఈ గూడూరు డిపో కమిటీ ఉన్న ఉద్యోగులందరూ కూడా చాలా అద్భుతంగా 23 రోజులు పోరాటానికి నిదర్శనంగా శ్రావణ్ కుమార్ అనే కండక్టర్ని గత డిపో మేనేజర్ గారు అక్రమంగా సస్పెండ్ చేసి 1/90 సర్క్యులర్కు విరుద్ధంగా సస్పెండ్ చేయడం చాలా బాధాకరం. దాని మీద సుదీర్ఘమైన పోరాటం చేసిన National Mazdoor Unity Committee Gudur depot యొక్క ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంతో చాలా అద్భుతంగా వాళ్ళ ద్వారా అదేవిధంగా సూళ్లూరుపేట మంగళం డిపోలో ఉన్న అక్రమంగా సస్పెన్షన్ అయిన ఏదముత్తు, అదేవిధంగా పద్మావతి వీళ్ళ ద్వారా జిల్లాలో అసోసియేషన్ చేయడం జరిగింది. దాంట్లో 22వ రోజు భాగంగా డిప్యూటీఓ గారు, గౌరవ డిప్యూటీఓ గారు వారి యొక్క చర్చల ద్వారా మంచి శుభవార్త చెప్తూ వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ డిపోలో శ్రావణ్ కుమార్ ఎవరైతే ఉన్నారో అతన్ని రీబ్యాక్ చేయడం కూడా ఈ డిపోకి జరిగింది. ఈరోజు ఆర్డర్ తీసుకొని ఇక్కడ రావడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వేదమూర్తి అనే డ్రైవర్ మంగళం డిపో నుండి పుత్తూరుకి ఇచ్చారో అతన్ని కూడా మంగళం డిపోకి రీబ్యాక్ చేయడం జరిగింది. నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ 2018లో గౌరవ ఎండి గారు పూర్ణం మాల్కొండ గారు ఇచ్చిన సర్క్యులర్ని మళ్ళా గౌరవ ఎండి గారు సురేంద్రబాబు గారిని కొద్దిగా మాడిఫికేషన్ చేసిన తర్వాత ప్రభుత్వంలో విలీనమైన తర్వాత 70-71 ఒక జీవో వచ్చిన తర్వాత ఈ యొక్క సర్క్యులర్ని మేనేజ్మెంట్ వారు పక్కన పెట్టిన తర్వాత గౌరవ బీజేపీ ఫ్లోర్ లీడర్ ఎవరైతే ఉన్నారో నేషనల్ మజ్దూర్ యూనియన్ వైజాగ్ గౌరవ అధ్యక్షులు గౌరవ విష్ణువర్ధన్ రాజు గారి ఆధ్వర్యంలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత గౌరవ ఎండీ గారు, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ రవాణా శాఖ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యొక్క ఆధ్వర్యంలో గౌరవ ఎండీ గారి ఆదేశాల మేరకు కేంద్ర కార్యాలయం ఇచ్చిన సర్క్యులర్ని గౌరవ డిపిటిఓ గారు ఈ దినం నుండి ఈ జిల్లాలో 11 డిపోల్లో పరిపూర్ణంగా ఇంప్లిమెంట్ చేస్తానని హామీ ఇవ్వడం కూడా జరిగిందని కూడా మీ ద్వారా ఉద్యోగస్తులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
జై నేషనల్ మజ్దూర్ యూనియన్, జై నేషనల్ మజ్దూర్ యూనియన్, జై నేషనల్ మజ్దూర్ యూనియన్.
కాబట్టి నేషనల్ మజ్దూర్ యూనియన్ చరిత్ర మళ్ళా ఒకసారి తిరగరాసి ఉద్యోగుల హృదయాల్లో చిరస్థాయిగా ఉండేదానికి ఎప్పుడు కూడా ఉద్యోగాల పక్షాన్ని నేషనల్ మజ్దూర్ యూనియన్ అసోసియేషన్ ఉంటుందని కూడా మీ ద్వారా తెలియజేస్తూ, కార్మిక విజయం కాకడా విజయం అని కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఈ గూడూరు డిపోలో 23 రోజులు కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు, అదేవిధంగా అన్ని స్థాయి ఉద్యోగులు కూడా మా యొక్క ఉద్యమానికి పరోక్షంగా నేరుగా అందరూ కూడా సహకరించారు. అన్ని అసోసియేషన్లు కూడా పరోక్షంగా సహకరించిన సందర్భం కూడా ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్న వారికి కూడా అందరికీ పత్రికా విలేకరులు అందరూ కూడా చాలా స్పష్టంగా మా యొక్క ఉద్యమానికి అందరూ సహకరించిన దానికి వారందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
23 రోజుల నుంచి జరుగుతున్న నిరాహార దీక్షల్లో కూర్చున్న కార్మిక దేవుళ్ళకి నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే అనేక ఆటుపోట్లు, అనేక ఇబ్బందులు అయినా లెక్క చేయకుండా ప్రతి ఒక్క కార్మికులు, మహిళా కండక్టర్లు, గ్యారేజీ కార్మికులు అందరూ కూడా పాల్గొని ఏదైతే ప్రధానంగా ఎన్ఎంయు రాష్ట్ర కమిటీ 1/19 సర్క్యులర్ గురించి పెద్ద పోరాటం చేసి ఆ సర్క్యులర్ని ఈడీల సమక్షంలో ఇంప్లిమెంట్ చేపించి కార్మికులందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంది. కానీ డిపో స్థాయిలో కానీ రీజన్ స్థాయిలో అదేవిధంగా కొంతమంది అధికారులు దాన్ని తుంగలో దొక్కి ఖచ్చితంగా మేము అమలు చేయము, అక్రమ సస్పెన్షన్లు చేస్తాము, రిమూవ్లు చేస్తాము అనే విధంగా వాళ్ళ ప్రవర్తన ఉండింది. దానికి విరుగుడుగా ఈరోజు National Mazdoor Unity zonal committee కానించి, రాష్ట్ర కమిటీ కానించి, రీజన్ కమిటీ కానించి, డిపో కమిటీలు మొత్తం ఐకమత్యంగా ఈ విజయాన్ని సాధించాయని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే 1/19 సర్క్యులర్ అనేది అదేదో పెద్ద బోనస్ కాదు, వరం కాదు, అది కేవలం కార్మికులకి ఒక రక్షణ. అది అలాంటప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేసే సందర్భంలో అధికారులు బాధపడాల్సిన అవసరంలా ఈ సంస్థ బాగుండాలన్నా ఏం చేయాలన్నా కార్మికులకు మనశ్శాంతి అవసరం. కాబట్టి
శ్రావణ్ కుమార్ను సస్పెండ్ చేయడం జరిగింది. అందుకు జిల్లా కమిటీ తరఫున ఒక జిల్లా కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ కమిటీలో తీర్మానం ప్రకారం ఈరోజు 23వ రోజు రిలే నిరాహార దీక్ష జరుగుతున్నది. మరి నిన్నటి రోజు 22వ రోజు డిపిటిఓ గారు పిలుపులు ఆహ్వానించినారు. అందులో భాగంగా
గూడూరు డిపోలో నిరంతరం కృషి చేసి నిరాహార దీక్ష చేసి 23 రోజులు నాకు జీవనోపాధి కల్పించారు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తూ విరమించుకుంటున్నాను. National Mazdoor Union Association, National Mazdoor Union Association జిందాబాద్. శ్రీనివాసరావు గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. రమణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్. బిఎస్ బాబు గారి నాయకత్వం జిందాబాద్.